Hi friends, welcome back to five star rating kitchen. ఇవాళ వీడియోలో మనం కాకరకాయ మరియు పల్లీలు ఈ రెండు కాంబినేషన్లో మనం స్పెషల్గా చేసి చూద్దాం. కాకరకాయ ఇలా చేసినట్లయితే చేదు లేకుండా పిల్లల నుండి పెద్దల వరకు కూడా అందరూ ఇష్టంగా తింటారు. చాలా డిఫరెంట్గా ఉంటుంది. ముందుగా మనం పొయ్యి మీద కళాయి పెట్టుకుందాం. దానిలో ఒక పిడికెడు వరకు పల్లీలు వేసుకోవాలి. ఈ పల్లీలు మనం దోరగా వేయించుకోవాలి. పట్టుకొని చూసినట్లయితే మనకి పల్లీల్లో నుంచి పైన పొట్టు వచ్చేయాలి. అప్పటి వరకు వేయించుకోండి. చెక్ చేసుకొని వేయించుకోండి. చూడండి, ఇలా వచ్చిన తర్వాత దీనిలో ఒక పన్నెండు నుండి పదిహేను వెల్లుల్లిపాయ రొమ్మలు తీసుకొని వలిచేసుకోండి. వలిచేసుకున్న వెల్లుల్లిపాయ రొమ్మల్ని దీనిలో వేసేసుకొని రెండు నిమిషాల పాటు వేయించేసుకోవాలి. వెల్లుల్లిపాయ కూడా కొంచెం వేగిన తర్వాత దీనిలో ఒక అర స్పూన్ వరకు జీలకర్ర వేసుకోండి. ఎక్కువ కాకుండా అర స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. జీలకర్ర వేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోండి. స్టవ్ ఆఫ్ చేసుకొని వేయించుకోవాలి. ఇక్కడ మనకి పాన్ ఉన్న వేడికే మనకి జీలకర్ర వేగిపోద్ది. అందువల్ల స్టవ్ ఆఫ్ చేసుకొని వేడి చేసుకొని ఇప్పుడు వీటిని వేరొక ప్లేట్లో వేసేసుకోండి. లేదంటే పాన్ వేడికి మనకి జీలకర్ర అన్నీ కూడా మాడిపోతాయి. ఇప్పుడు కాకరకాయలు తీసుకోండి. కాకరకాయలు తీసుకొని కట్ చేసుకోండి. ఇక్కడ రౌండ్ చక్రాల్లా కట్ చేసుకోవాలి. చూడండి, మరీ లావుగా కాకుండా సన్నగా కాకుండా ఇలా కట్ చేసుకొని ఒక ప్లేట్లో వేసుకొని ఈ కాకరకాయ ముక్కల్ని పక్కన పెట్టేసుకోండి. పొయ్యి మీద కడాయి పెట్టుకొని ఒక స్పూన్ వరకు నూనె వేసుకోండి. నూనె బాగా వేడైన తర్వాత ఆల్రెడీ మనం కట్ చేసుకున్న కాకరకాయ ముక్కల్ని దీనిలో వేసుకొని దోరగా వేయించేసుకోవాలి. కావాలనుకుంటే డీప్ ఫ్రై చేసుకునే వాళ్ళు ఎక్కువ నూనెలో వేసుకొని డీప్ ఫ్రై కూడా చేసుకోవచ్చు. ఇక్కడ మనం ఒక స్పూన్తో కూడా ఫ్రై చేసేసుకోవచ్చు. మరీ ఎక్కువ ఫ్రై చేసే అవసరం ఉండదు. కొంచెం కలర్ మారి కొంచెం గట్టిగా అయ్యే వరకు వేయించుకోండి. ఇలా వేయించడం వల్ల మనకి తినేటప్పుడు మనకి పచ్చి పచ్చిగా ఉండకుండా, నోటికి తగులుతూ ఉండకుండా టేస్ట్గా ఉంటుంది. ఇలా వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోండి. డీప్ ఫ్రై చేసేవాళ్ళు కూడా మరీ ఎక్కువ వేయించకుండా ఇలా వేయించుకుంటే సరిపోతుంది. వీటిని పక్కన పెట్టేసుకొని అదే కడాయిలో మళ్ళీ ఒక స్పూన్ వరకు నూనె వేసుకోండి. ఈ నూనె బాగా వేడైన తర్వాత దీనిలో అర స్పూన్ వరకు ఆవాలు వేసుకోవాలి. నెక్స్ట్ మినప్పప్పు హాఫ్ స్పూన్ వేసుకోండి. శనగపప్పు ఒక హాఫ్ స్పూన్ వరకు వేసుకోవాలి. ఇప్పుడు ఈ పోపు దినుసులన్నీ వేసిన తర్వాత ఒక్క నిమిషం అయిన తర్వాత దీనిలో రెండు ఎండుమిరపకాయలని తీసుకొని కట్ చేసి వేసేసుకోండి. నెక్స్ట్ ఒక రమ్మ వరకు కరివేపాకు వేసేసుకోండి. ఇప్పుడు వీటిని అన్నింటినీ కూడా రెండు నిమిషాల పాటు వేయించండి. మరీ ఎర్రగా అయ్యే వరకు కాకుండా ఒక రెండు నిమిషాలు వేయించితే సరిపోతుంది. ఇలా వేయించిన తర్వాత రెండు ఉల్లిపాయలని చిన్న ముక్కల కింద కట్ చేసి వేసేసుకోండి. అయితే ఈ ఉల్లిపాయల్ని మరీ బ్రౌన్ కలర్ వచ్చే వరకు కాకుండా జస్ట్ కలర్ మారే వరకు వేయించుకోండి. ఈ కలర్ వచ్చే వరకు వేయించుకోండి. నెక్స్ట్ దీనిలో ఒక పెద్ద సైజు టమాటాని తీసుకుని చిన్న ముక్కల కింద కట్ చేసి వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ టమాటాను కూడా రెండు మూడు నిమిషాలు వేయించుకోండి. ఇలా వేగిన తర్వాత దీనిలో ఆల్రెడీ మనం వేయించి ఉంచుకున్నాం కదా కాకరకాయ ముక్కలు, ఆ కాకరకాయ ముక్కల్ని దీనిలో వేసేసుకోవాలి. టమాటాలు మెత్తబడే వరకు వేయించకుండా జస్ట్ ఒక రెండు మూడు నిమిషాలు వేయించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు కాకరకాయ ముక్కలు వేసేసుకోండి.
ఆల్రెడీ కాకరకాయలు వేయించాం కాబట్టి ఇప్పుడు ఎక్కువసేపు వేయించే అవసరం లేదు. ఇప్పుడు కూడా రెండు నిమిషాలు వేయించుకుంటే సరిపోతుంది. ఇలా మొత్తం అంతా ఒకసారి బాగా కలిపేసుకొని రెండు నిమిషాల పాటు వేయించుకోండి. ఇలా రెండు నిమిషాలు వేయించిన తర్వాత దీనిలో మనం రుచికి తగినట్లుగా ఉప్పు వేసుకోవాలి. ఎక్కువ తినేదాన్ని బట్టి ఎక్కువ కరెక్ట్గా వేసుకునే వాళ్ళు ఉంటే కరెక్ట్గా వేసుకోండి. నెక్స్ట్ దీనిలో రెండు స్పూన్ల వరకు కారం వేస్తున్నాను. ఇది కూడా మీకు కారాన్ని బట్టి వేసుకోండి. ఇప్పుడు ఉప్పు కారం కూడా బాగా పట్టేలాగా బాగా కలిపేసుకోండి. ఇక్కడ కారం పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఒక రెండు నిమిషాల పాటు వేయించేసుకోండి. మొత్తం అంతా బాగా కలిసి వేయించిన తర్వాత కొంచెం నీళ్ళు యాడ్ చేసుకోండి. మరీ ఎక్కువ కాదు, ఒక అరకప్పు వరకు నీళ్లు వేసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలిపేసుకొని ఈ నీరంతా ఇంకే వరకు వేయించుకోండి. ఇలా నీళ్లు వేసి వేయించడం వల్ల మనకి కారం పచ్చివాసన ఏమన్నా ఉంటే పోద్ది. చూడండి, దగ్గరికి అయిపోయింది కదా. ఇలా దగ్గరికి అయిపోయిన తర్వాత ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకొని దాని గుజ్జును వేసుకోండి. పులుసులా తీసుకొని వేసేసుకోండి. మరీ ఎక్కువ కాకుండా ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకొని దాని రసాన్ని వేసేసుకోండి. సుమారుగా మనం పావు లీటర్ నీళ్ళు ఉండే వరకు వేసుకోవాలి. ఇలా పులుసు వేసిన తర్వాత బాగా కలిపేసుకొని ఇప్పుడు మూత పెట్టేసి ఒక రెండు నుండి మూడు నిమిషాల పాటు ఉడికించుకోండి. ఇలా ఉడికించడం వల్ల మనకి ముక్కల్లోకి పులుసు అంతా చక్కగా పడుతుంది. మూత పెట్టి రెండు నిమిషాలు ఉడికించండి. ఇది ఉడికేలోపు మనం ఆల్రెడీ పల్లీలు వేయించుకున్నాం కదా, ఆ పల్లీలు తీసుకొని మిక్సీ గిన్నె తీసుకొని ఆ మిక్సీ గిన్నెలో వేసుకొని పౌడర్లా చేసుకోవాలి. అయితే మనం మిక్సీ చేసిన తర్వాత పౌడర్లా కాకుండా కొంచెం ముద్దగా అవుతుంది, ఎందుకంటే వెల్లుల్లిపాయలు వేసుకున్నాం కాబట్టి. ఇప్పుడు పొయ్యి మీద ఉన్న కూర ఒకసారి చెక్ చేసుకోండి. రెండు మూడు నిమిషాలు అయిపోయింది. మరీ ఎక్కువసేపు ఉడికించవసరం లేదు, రెండు మూడు నిమిషాలు ఉడికిస్తే సరిపోతుంది. ఇప్పుడు మిక్సీ చేసుకున్న పల్లీ పౌడర్ని వేసేసుకోండి. ఈ పల్లీ పేస్ట్ని వేయడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అసలు మనకి చేదు అనేదే ఉండదు. మొత్తం అంతా బాగా కలిపేసుకొని ఇప్పుడు మూత పెట్టి ఒక మూడు నిమిషాల పాటు ఉడికించండి. ఇలా ఉడికించడం వల్ల పల్లీ పేస్ట్ అంతా కూడా కాకరకాయలకి చక్కగా పడుతుంది. ఇప్పుడు మూత పెట్టి ఒక మూడు నిమిషాలు ఉడికించి మూడు నిమిషాల తర్వాత మూత తీసి మళ్ళీ ఒకసారి బాగా కలిపేసుకోండి. ఇక్కడ మనం మరీ పులుసులాగా పలచగా చేసుకోకూడదు, దగ్గరికి గ్రేవీలాగా చేసుకోవాలి. మొత్తం అంతా బాగా కలుపుకున్న తర్వాత దీనిలో ఇష్టం ఉన్న వాళ్ళు ఉంటే బెల్లాన్ని వేసుకోండి. ఇక్కడ మాత్రం నేను వేసుకోవట్లేదు, ఎందుకంటే ఇది అంత చేదు ఉండదు కాబట్టి వేయట్లేదు. కావాలనుకున్న వాళ్ళు వేసుకోండి. ఫైనల్గా కొత్తిమీర వేసేసుకోవాలి. కొత్తిమీర వేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని మూత పెట్టి అలానే వదిలేయండి. ఒక్క నిమిషం అయిన తర్వాత చక్కగా మనకి గుమగుమలాడే పల్లీలు కాకరకాయ కర్రీ రెడీ అయింది. చాలా అంటే చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. చేదు అనేది అసలు ఉండదు, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇది మనకి రైస్లోకైనా లేదంటే రోటీ, చపాతీ, దోశ, ఇంకా ఇడ్లీలో కూడా బాగానే ఉంటుంది. తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఇలాంటి హెల్దీ రెసిపీ కోసం ఫైవ్ స్టార్ రేటింగ్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే like, share, subscribe my channel. Thank you. Thank you for watching five star rating kitchen.